హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అయితే ఇవాళ ఒక చిన్న విషయం చెప్తానండి. ఏం లేదండి, అంటారు కదా నడమంత్రపు సిరి నడుము మీద పుండు లాంటిది అని. ఏదైనా సరే, అంటే డబ్బైనా హోదా అయినా స్టేటస్ ఏదైనా సరే అర్ధంతరంగా వచ్చిందనుకోండి, దానికి మనము మిడిసిపడిపోతాం. ఎప్పుడైనా కళ్ళు ఉండే చోటే ఉండాలి. అదే నెత్తికెక్కిందనుకోండి, అప్పుడు ఇక ఎలా దించాలో కూడా తెలీదు. అదే చెప్తాడు కదా దేవుడు, ఎక్కడో ఒకడ ఒక స్టాప్ సిగ్నల్ పెడతాడు. ఆ సిగ్నల్ దగ్గర మనం ఆగలేదనుకోండి, ఇంకొకటి గట్టి దెబ్బ కొడతాడనమాట. సో అంతదాకా ఎప్పుడూ తెచ్చుకోకూడదు. ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్గా మాకు చాలా క్లోజ్ అండి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అయితే వాళ్ళు జాబ్, తనకి జాబ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే, మనం కూడా అవతల వాళ్ళని చూసి మంచి పొజిషన్లో ఉన్నారంటే హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. అయితే క్రమేపీ మనుషుల్ని మర్చిపోవటం మొదలుపెట్టారనమాట. ఎక్కడైనా కనిపించినా సరే, ప్రత్యేకించి మాట్లాడుకోకపోయినా ఎక్కడైనా ఫంక్షన్స్లో వాటిలో కలుస్తూ ఉంటాం కదా. సో అలా కలిసినప్పుడు కూడా మనుషుల్ని ఎవరో తెలియనట్టు చూస్తున్నారు కొత్తగా. ఒకప్పుడు అవసరం అంటే అంతకన్నా ఎక్కువగా నుంచున్న మనుషుల్ని కూడా మర్చిపోయి చాలా పొగరుగా బిహేవ్ చేస్తున్నారనమాట. సో నాకు అనిపించింది ఒకటే, ఎప్పుడైనా సరే ఒకలా ఉండటం పోనీ కుదరకపోయినా మరీ అంత పొగరుగా అయితే బిహేవ్ చేయకూడదేమో. ఎందుకంటే ఇవాళ హోదా కానీ డబ్బు కానీ ఉంటుంది, సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కదండి. కరోనా టైంలో ఎంతమంది చనిపోయారండి. అలాగే మొన్న విజయవాడ వరదల్లో ఎంత కోట్ల ఆస్తులు ఉన్నోళ్ళు కూడా చెత్తబండిలో ఆ ప్లేసుల నుంచి వేరే ప్లేసులకు వచ్చారు కదండి. అలాంటి రోజులు కూడా కోట్లున్న వాళ్ళకు కూడా వచ్చినాయండి. సో కరోనా టైంలో కోట్లు ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా చనిపోయారు అంటే వాళ్ళని చూడటానికి కూడా ఎవరూ రాలేదండి. కనీసము వాళ్ళ ఆఖరి కార్యక్రమాలు, ఆఖరి ఘట్టాలు జరిగేటప్పుడు కూడా వాళ్ళ వాళ్ళు సొంత పిల్లలు పక్కన పెట్టేసేయండి, వాళ్ళ బలగం, వాళ్ళ ఇంటి వారసులు ఎవ్వరూ లేకుండా చేసుకున్న రోజులు ఉన్నాయి. సో అలాంటివి మన లైఫ్లో జరుగుతూ ఉన్న జనాలు గుర్తించట్లేదు ఏంటోనండి. అయితే సో మరీ అంత పొగరుగా బిహేవ్ చేయకుండా నార్మల్గా లైఫ్ లీడ్ చేస్తే బాగుంటుందేమోనని నా ఫీలింగ్. నేనైతే వెజ్ బిర్యానీ చేశానండి. నిన్న రిపబ్లిక్ డే కదా, సో నాన్ వెజ్ ఏమీ లేదన్నమాట. చెయ్యకూడదు అంటే చేసుకుంటున్నారు ముందు రోజు తెచ్చి, కానీ మా నాన్నగారికి అలాంటివి ఇష్టం ఉండవు. మేము రిపబ్లిక్ డేస్, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇలాంటి టైంలో, గాంధీ జయంతి ఇలాంటి టైంలో నాన్ వెజ్ మా ఇంట్లో వండనివ్వరు అనమాట. సో ఈ విధంగా వెజ్ బిర్యానీ ఇంకా మష్రూమ్ కర్రీ, పెరుగు పచ్చడి చేశాను. ఇలా నిన్న ఆదివారం కంప్లీట్ అయిందనమాట. సో నేను చెప్పినది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.